నేను ఎప్పుడు వెళ్ళానో ఎప్పుడు బయటకు వస్తానో కూడా తెలియకుండా పక్కన ఏం జరుగుతున్నా కానీ నాకు అసలు ఏం వినపడదు, కనపడదు, చూడలేనండి. అంత ఇష్టం నాకు shopping అంటే. ఇంకా లేడీస్ అయితే చెప్పలేనండి. నాకైతే shopping అంటే చాలా చాలా ఇష్టము, చేయాలని ఉండిద్ది. కానీ మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయటానికి మనం అంత ఇది లేదండి. మనకున్న తక్కువ బడ్జెట్లోనే ఎప్పుడన్నా ఒకసారి చేస్తాము. కానీ నాకు ఎక్కువ shopping చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే నాకు బాగుండిద్ది అనమాట. ఆ పరంగానే నేను ఇది వచ్చేసేసి అమీర్పేట దగ్గర అండి. మనకి చౌరస్తా ఉండిద్ది కదా, పంజాగుట్ట చౌరస్తా. ఆ చౌరస్తాలో మనకి అమీర్పేట రూట్లో పెద్ద shopping mall ఉండేది కదా, దానికైతే వెళ్ళాను మొన్న. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మరి shopping mall అంటే ఇంకా తెలియదేముందండి. నార్మల్గా నేను బట్టలు కొనుక్కుందామని వెళ్ళాను అనమాట. ఆల్రెడీ నేను ఏం కొన్నానో కూడా ఆ వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేస్తున్నానండి. latest గా సమ్మర్ కోసం అనేసి కొన్ని నైట్ ప్యాంట్లు అయితే తీసుకున్నాను. ఇంకా కింద ఫ్లోర్లో నేను వెళ్ళినప్పుడు ఒక షాప్లోకి వెళ్తే వెళ్ళాను. వెళ్తే సింపుల్గా ఉన్నాయండి, కానీ అన్నీ ఉన్నాయి అన్నమాట. అక్కడ రీజనబుల్ ప్రైజ్లోనే ఉన్నాయి. అంటే స్ప్రేస్ ఎక్కువ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ బాగున్నాయి, అలానే కొంచెం మేకప్ ఇవి ఉన్నాయి, చిన్న చిన్న లిప్స్టిక్లు కానీ, అలానే ఫౌండేషన్ కానీ, ఇలాంటివి మంచి మంచి స్ప్రేస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అవి పర్ఫ్యూమ్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట అక్కడ. అంటే చిన్నదేనండి షాపు, కానీ మంచి మంచిగా ఉన్నాయి అన్నమాట. సో నాకు అయితే కొన్ని నచ్చినాయి, కానీ మనము అన్నీ నచ్చినా కానీ నచ్చడానికి చాలా నచ్చుతాయండి బోల్డన్ని. బిల్లు మనం కట్టలేం కదా, అలాంటప్పుడు ఎందుకు ఇట్లా చూద్దాము అన్నట్లుగా వెళ్ళాను. కానీ ఏదో ఒకటి రెండు కొనుక్కున్నానండి. కానీ అక్కడ మంచిగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఫేస్ ప్యాక్లు అండి. ఫేస్ ప్యాక్లు ఉంటాయి కదా లేడీస్కి. నేనైతే వాడనండి ఎప్పుడు ఫేస్ ప్యాక్లు. వేసుకున్న వాళ్ళు తీసుకుంటారేమో కానీ నేను ఎప్పుడు ఫేస్ అంటే మనం అంతా ఇవన్నీ కొనుక్కొని మనకు అంత సీన్ ఎక్కడ ఉండిద్ది చెప్పండి. ఏదో చూసి ఆనందపడటం తప్ప ఆ ప్యాక్లు అవన్నీ మనకెందుకు. వేసుకోవాలని ఉండిద్ది, కానీ దాని బిల్లులు చూస్తే గుండు హార్ట్ అటాక్ వచ్చిద్ది అనమాట. అసలు ఇప్పుడు అన్నీ హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇంక ఇక్కడ హెయిర్ బ్యాండ్లు నేనైతే స్టక్ అయిపోతానండి ఇక్కడ. నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఏది నచ్చలేదన్నమాట. అంటే నా కంటికి నచ్చలేదు. అక్కడ ఉన్నవన్నీ చాలా చాలా బాగున్నాయి. నాకు ఇవి నచ్చినాయి, కానీ నాకు ఎందుకు అంత మంచిగా అనిపించలేదు. నచ్చినాయి కానీ నాకు అవి ఓపెన్ చేసినప్పుడు అంత అనిపించలేదు. చిన్న చిన్న hair rings, school bags, school bottles, perfume bottles, మరి ఎక్కువగా పిల్లల హ్యాండ్ అది హెయిర్ బ్యాండ్స్, హెయిర్ స్టిక్కర్స్ మంచి మంచి చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయండి. చిన్నపిల్లలకి మాత్రం చాలా చాలా బాగున్నాయి. సైడీ అనమాట, టిప్ టాప్లు అంటారు కదా, టిప్ టాప్లు అవన్నమాట ఇవి. చిన్న షాప్ అయినా కానీ చాలా నీట్గాను చాలా క్లాస్గా ఉన్నాయి ప్రతిదీ కూడా. సో నాకు మంచిగా అనిపించింది. నేను ఒక వీడియో తీసుకుంటానండి అంటే సరే తీసుకోమన్నారు. చాలామంది ఇక్కడికి వచ్చి పర్ఫ్యూమ్స్ కొనుక్కుంటున్నారండి. నా ముందే ముగ్గురు నలుగురు కొనుక్కున్నారనమాట పర్ఫ్యూమ్స్. కానీ నాకు పర్ఫ్యూమ్స్ ఎలాంటి పిచ్చి ఉండదండి, ఎక్కువ shopping పిచ్చి అనమాట. సో అవి తీసుకోలేదులే, కానీ ఇవి ఇవన్నీ మనకు అవసరం లేనివండి. ఇవన్నీ ఏదో ఒకటి ఉంటే సరిపోయిద్ది. మరి నాకు అంత పర్ఫ్యూమ్ పిచ్చి అయితే ఉండదు. కానీ ఇట్లా చూడటము, ఏదైనా నచ్చితే కొనుక్కోవటము ఇవి ఎక్కువగా ఇష్టపడతామన్నమాట. So hand wash, empty bottles ఇవన్నీ కూడా ఏదేదో వేశారండి. ఎన్ని ఉన్నాయో అసలుకి. అవన్నీ మనకెందుకు, జస్ట్ చూడటం తప్ప. ఇవి బుడ్డి బుడ్డి డస్ట్బిన్లు అండి, బాగున్నాయి డస్ట్బిన్లు. ఇంత బుడ్డి డస్ట్బిన్లు ఏం చేస్తారు, ఇంట్లో ఏం వేసుకుంటారు నాకు తెలీదు. మా చెత్త చిన్న కవర్ కూడా పట్టదు ఇవి. కాకపోతే ఏంటంటే ఫ్యాషన్ ఉన్నాయి, అది చిన్న చిన్న షాప్స్లో వీటిలో ఉంటాయేమో ఇవి. కానీ కిడ్స్కి సంబంధించిన క్యూట్ క్యూట్ బాటిల్స్ ఇవన్నీ బాగున్నాయి. చూసారు కదా, ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను అనమాట. స్కూల్ పిల్లలు తీసుకెళ్తారు కదా, క్యాప్ ఓపెన్ చేసుకుని బాటిల్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనం బట్టలు పెట్టుకునే హ్యాంగర్స్ అనమాట. బట్టలు పెట్టుకునే హ్యాంగర్స్, కిచెన్ టవల్స్, కిచెన్కి సంబంధించిన ఏమి లేదండి. ఇలా స్పెట్స్ ఉన్నాయి అన్నమాట. ఇది ఫ్యాషన్గా ఉన్నాయి స్పెట్స్. 500, 400, 300 ఆ టైపుగా ఉన్నాయి అన్నమాట. కానీ ఈ ఆర్గనైజేషన్ ఉంది కదండి, స్పెట్స్ ఆర్గనైజేషన్ నాకు చాలా మంచిగా అనిపించింది. సపరేట్గా చిన్న చిన్న బాక్సెస్ లాగా పెట్టి దాంట్లో స్పెట్స్ పెడతాం నాకు నచ్చింది అనమాట. సో చూసాం కానీ మనకి స్పెట్స్ పెట్టుకున్న అలవాటు కూడా పెద్ద లేదండి అసలు. తక్కువ రేట్లుగానే ఉన్నాయి ఇవి. 600, 700 అంటే స్పెట్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇవి తక్కువ రేట్లు అనొచ్చు, కానీ కొంచెం ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అదనమాట. ప్రతిదీ తీసి నేను చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో తీసుకోండి అన్నప్పుడు మనం చూసైనా ఆనందపడదాం, ఎటు కొనలేం కదా, అలాంటప్పుడు చూసి ఆనందపడదాము. సో 500, 700, 1000 బిలోనే ఉన్నాయండి. సో మంచిగా ఉన్నాయి, మంచిగా అనిపించినాయి నాకు. కానీ మనకు అనవసరం అన్నమాట ఇవి. జస్ట్ వీడియో కోసం షూట్ చేస్తున్నానే తప్ప నేనేమి కొనుక్కోనండి అసలు, ఇలాంటివి నాకు నచ్చదు కూడా. అంటే టైం వచ్చినప్పుడు పెట్టుకుంటానేమో కానీ ఇప్పుడైతే నేను పెట్టుకోను అనమాట. సో అంత ఎగ్జైట్మెంట్ కూడా నాకు ఉండదన్నమాట. మనకు shopping ఇష్టం కానీ ఇలాంటివి కాదు. మనకంతా బట్టలు, హెయిర్ బ్యాండ్స్, హెయిర్కి సంబంధించినవి, వాచెస్, అలానే మనకి ఇంకుంటాయి కదండి బ్యూటీకి సంబంధించినవి, ఇవి ఇంట్రెస్ట్ అనమాట. మంచి మంచి క్యాప్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. సో హెడ్ క్యాప్స్ బాగున్నాయి. ఇంక ఇవన్నీ డాల్స్ అండి, చూసారు కదా, ఇవి అన్నీ చాలా చాలా ఉన్నాయండి. మొత్తం చిన్నపిల్లలు వస్తే వదలరేమో ఇవి టాయ్స్. క్యూట్ క్యూట్గా ఉన్నాయండి అసలుకి. ఇదేంటో లోపల నుండి అసలు రానే రావట్లేదు. మళ్ళీ దీనికి ఒక చిన్న బ్యాగు టాయ్కి, ఇలాంటి క్యూట్ క్యూట్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చూసారు కదండి, ఇవన్నీ చాలా చాలా టాయ్స్ ఉన్నాయండి. టాయ్స్ మాత్రం మనకి టాయ్స్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే అనిపించింది అనమాట నాకు. ఇంకా ఇవన్నీ టవల్స్ అండి. మనకి బ్యూటీ పార్లర్లు పెట్టిన వాళ్ళు ఇలాంటి టవల్స్ బాగా మెయింటైన్ చేస్తారు కదా, సో వాళ్ళ కోసమని అనుకుంటా. సో అన్ని టవల్స్ ఇటువైపుకి బాత్కు సంబంధించినవి చూసారా, బాత్ బ్రష్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేను పెడిక్యూర్ కిట్ అడిగాను అనమాట. పెడిక్యూర్ కిట్ కూడా లేదన్నారు, ఉంటే తీసుకునేదాన్నేమో. ఇవి వచ్చేసి క్లిప్స్ అండి, క్లాత్స్ క్లిప్స్ అనమాట. ఇది మనకి హుక్స్ అండి, హుక్స్ ఉన్నాయి కదా వాల్కి పెట్టుకుంటారు అవన్నమాట. ఇక్కడ కొన్ని బాక్సెస్ కూడా ఉన్నాయి. నాకు బాక్సెస్ కూడా మంచిగా నచ్చినాయి అండి. చక్కగా మనకి ఎక్కడికైనా ఇదిగోండి ఫుడ్ స్టోరేజ్ బాక్సులు అనమాట. ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్ళవచ్చు చక్కగా. అదేనండి, ఎక్కువ చిన్నపిల్లలకి లంచ్ బాక్సులు పెడుతున్నారు కదా, అలాంటివి అనమాట. కప్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి కప్స్. ఇంకా రేట్లు నేను అసలు చూడలేదని, లేకపోతే రేట్లు మీకు చెప్పేదా నేను. ఏదో 1-2 చూశాను కానీ, ఎందుకంటే ఇవన్నీ రేట్లు ఉంటాయని మనకు తెలుసండి. ఇంకా అలాంటప్పుడు ఎందుకు రేట్లు చూసి టైం వేస్ట్లే అనేసి నేను చూపించలేదన్నమాట. పెన్స్ అండి, కలర్స్ పెన్స్ చాలా చాలా. ఇదంతా స్టేషనరీ లాగా అనమాట. బుక్స్ లాంటి సంబంధించినవి. ఇవి లంచ్ బాక్సెస్ తీసుకెళ్తారు కదండి బ్యాగ్స్, ఇవి బాగున్నాయండి. కానీ మా ఇంట్లో లంచ్ బాక్స్ తీసుకునే టైం అయిపోయిందనమాట. సో ఉన్నాయి 2-3 ఉన్నాయి, ఎందుకులే ఇంకా మన అనేసి నేను తీసుకోలేదు. బాగున్నాయండి బ్యాగ్స్, నాకు లంచ్ బ్యాగ్స్ చాలా చాలా బాగున్నాయి. ఏదో 20% ఆఫర్ కూడా అని చెప్తున్నారు. టాయ్స్ మాత్రం భలే ఉన్నాయండి. ఇవన్నీ నెక్కి సంబంధించి నెక్ సపోర్ట్గా ఉంటాయి కదా అవన్నమాట. ఇంకా మనకి ఒక్కో shopping దగ్గర అన్నీ తిరుగుతా నేను 3:30కే వెళ్ళానండి. నేను వచ్చేసరికి 8:40 అయింది బయటికి. చూడండి అంత టైం అయిపోయింది అనమాట. 8:40 మనకి లోపల ఉంటే చీకటి తెలీదు, వెలుతురు తెలియదు అనమాట. మనం వాచ్లు చూసుకుంటేనే మనకు టైం తెలిసిద్ది. అలాంటి హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూసారు కదా, క్యూట్ క్యూట్ బ్యాగ్స్ ఉన్నాయి అన్నమాట.
అన్నీ. ఇవేమో జెంట్స్ లేడీస్ పర్స్ కూడా మంచి సింబల్స్తో ఉన్నాయి. ఇది కూడా ఒకటి తీసుకుందాం అనుకున్నాం కానీ ప్రస్తుతానికి ఇప్పుడు అవసరం లేదనమాట. ఎందుకంటే నేను మెయిన్ బట్టల కోసం వెళ్ళాను కాబట్టి దానికే బోల్డు డబ్బులు అవుతాయి. ఇవి అవి అంటే మనకి అక్షింతలు పడతాయి అన్నమాట. అలాంటప్పుడు ఎందుకులే అనేసి నేను కొనలేదు. సో నాకేం కావాలో అంతవరకే కొనుక్కున్నాను. ఫైనల్గా నేను అక్కడ కొన్నాయండి నెయిల్ పాలిష్, అలానే క్లిప్ అనమాట. ఇదేంటి ఇదే కొన్నారంటే అది నేను కింద అండి పైన చేశాను నా బట్టల shopping, ఆ లింక్ ఇక్కడ పెడుతున్నాను. ఈ రెండే ఈ షాప్లో కొన్నానండి. కానీ పైన మాత్రం బిల్లు 4000 ఎబోనే అయ్యిందనమాట బిల్లు. మెయిన్ నాకు అవి కావాలి కాబట్టి నేను వాటానికే కాన్సన్ట్రేషన్ చేస్తాను అనమాట. అన్నీ కొనాలంటే మనకు బడ్జెట్ ఉండాలి కదా. సో ఇదేనండి సింపుల్గా అనమాట నా shopping. సో ఇంకొన్ని shopping వీడియోస్ కూడా లింక్స్ అనేవి ఇక్కడ పడతాయండి. మీలో కూడా shopping అంటే ఎంతమందికి ఇష్టం ఉండిద్దండి అది కూడా తప్పకుండా అయితే కామెంట్స్లో తెలుపుతారు కదండి. అలానే మన వీడియోస్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆ రోజు నేను వెళ్ళానండి బయటికి. వెళ్ళేసి ఎప్పుడు 2:40కో ఏమో వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళి అంత తిరిగి తిరిగి నేను ఇంటికి వచ్చేసరికి 9:45 10 అయిందని అనమాట. ఈ విధంగా అండి నాకు shopping అంటే మామూలుగా అయితే shopping అంటే ఎంత అందరికీ ఇష్టమే ఉండిద్దండి. లేడీస్ అంటే ఖచ్చితంగా shopping ఇష్టం లేని వాళ్ళు ఎవరు నాకు తెలిసి ఉండరు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు ఇలాంటివి కొనుక్కోవాలని భలే ఇంట్రెస్ట్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.